మజాకా బృందం దర్శించుకుంది శనివారం విఐపి ప్రారంభ విరామ దర్శన సమయంలో సందీప్ కిషన్ దర్శకుడు త్రీనాథ్ రావు నిర్మాత రాజేష్ దండా తదితరులు స్వామి వారి సేవలో పాల్గొన్నారు ఈ సందర్భంగా హీరో సందీప్ కిషన్ మాట్లాడుతూ పదిహేనేళ్ల నా సినీ ప్రయాణంలో ప్రతి సినిమాకు తిరుమలకు వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటానని తెలిపారు ఇప్పుడు నా ముప్పైవ సినిమా మజాకా విడుదలైన సూపర్ హిట్ కావడంతో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మజాకా చిత్ర బృందం అంతా వచ్చామని తెలిపారు కుటుంబ సమేతంగా అందరం కలిసి మజాక చిత్రాన్ని చూడవచ్చునని తెలిపారు ప్రేక్షకులందరూ కూడా థియేటర్ కి వెళ్లి తప్పకుండా మజాక చిత్రం చూడాలని హీరో సందీప్ కిషన్ కోరారు తిదిదే అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వీరికి పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు ప్రయాణంలో ప్రతి సంవత్సరం ప్రతి సినిమాకి నాకు వెంకటేశ్వర స్వామి తోడున్నారు ఈసారి ముప్పై సినిమాని వచ్చేసరికి నాకు దేవుడి దయ వలన నాకు ప్రసన్న గారు త్రినాథ్ గారు అనిల్ గారు రాజా గారు అందరు కలిసి సినిమా కుదిరారు మజాక్ అనే సినిమా మొత్తం ఫ్యామిలీతో పాటు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా సంతోషంగా నవ్వుకోగలిగిన సినిమా అండి ఒక బూతో ఒక చెడు సీనో ఒక చెడు ఫ్రేమో కూడా లేకుండా అందరూ సరదాగా ఎంజాయ్ చేసుకోగలిగిన సినిమా నేను లోపలికి తిరుపతి వచ్చి కొండ ఎక్కువ వచ్చానండి ఎక్కి కింద నుంచి పైకి వచ్చేదాకా గుడి నుంచి బయటకు వచ్చే వరకు అట్లీస్ట్ రెండు వందల మంది సినిమా చూసిన వాళ్ళు కంగ్రాచులేషన్ సినిమా చాలా బాగుందని చెప్పారు అదే స్వామి ఇచ్చిన అతిపెద్ద ఆశీస్సులు నేను నమ్ముతున్నాను వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ ప్రజల ఆశీస్సులు ఎప్పుడు తోడుండాలి మజాక సినిమా తప్పకుండా థియేటర్గా చూడండి మీ ఫ్యామిలీతో పాటు చూడండి మీ అందరికీ బాగా నచ్చే సినిమా అవుతుంది నేను గట్టి నమ్మకం లభ్యం థ్యాంక్ యూ ఇప్పుడు మజాక అయిపోయి రిలీజ్ ఉంది కదా నెక్స్ట్ బహిలింగ షూట్ చేస్తానండి మన తలపతి విజయ్ గారు ఉన్నారు కదా వాళ్ళ సన్ జేసన్ సంజయ్ అతని డైరెక్షన్ డెబ్యూ ఇంకా టైటిల్ పెట్టాల షూటింగ్ మొదలైపోయింది బట్ ఫస్ట్ థియేటర్ థియేటర్ను శుభ్రంగా అందరూ చూడండి అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటండి ప్రతి దాంట్లో చెడు మంచిగా ఉంటుంది అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా చెడు మంచిగా ఉంటుంది అలాగే మా సినిమా కూడా ఎనభై ఎనభై శాతం చాలా మంచి ఉంది ఇరవై శాతం చెడు ఉంది ఆ చెడు దాటి మంచిగా ఎలా మీ సపోర్టు దేవుడు సపోర్టు కావాలి ఇక్కడికి వచ్చు థ్యాంక్ యూ